Welcome to N R properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఇళ్ళ మధ్యలో మనకు ఒక G plus one independent house సేల్కి వచ్చిందండి. మన ఇంటి ముందు వచ్చేసి మనకు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకిది వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. కొత్త ఇల్లు అండి. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ కాలేదు. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. మన ఇంటి ముందు వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. సో మనకు ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి కానీ బస్ స్టాప్కి కానీ చాలా దగ్గరలో ఉంటుంది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి లోపలికి ఎంట్రీ కావడానికి డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. సో ఎంట్రీ కాగానే మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఇచ్చారండి. మనకు హౌస్ ఫేసింగ్ ఏమో వెస్ట్ సైడ్ ఉంటుంది, మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ సైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకి ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ ఇచ్చారండి. మన కిచెన్ పూజా రూమ్ అనేది సపరేట్ సపరేట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. దీంట్లో మనకు రెండు ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు, ఒకటి మంజీరా వాటర్కి ఇచ్చారు. అలాగే మనకు రైట్ సైడ్ ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. ఇక్కడ విత్ గ్రిల్ తోటి యూపీవీసీ విండో ఇచ్చారు. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి కిచెన్ నుండి ఒక డోర్ కూడా ఇచ్చారండి. మనకు ఇక్కడ పైకి వెళ్ళడానికి. అలాగే మనకి ఇక్కడ స్టెప్స్ కింద మనకు కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా మనకి స్టె ఈ బ్యాక్ డోర్ అనేది యూజ్ అవుతుంది. చిన్న చిన్న వర్కులు పెండింగ్ ఉన్నాయండి. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారండి ఇల్లు ఇది. మనకు హాల్ నుంచి మనకు కూడా ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. మనకు హాల్లో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఎలాంటి కమిషన్ ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ చూసుకున్నట్లయితే బెడ్రూమ్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే దీంట్లో ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు మనకి ఇక్కడ నుంచి కూడా మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారండి. ఇక్కడ నుంచి కూడా మనకు ఈ విండో వచ్చేసి మనకు రోడ్ సైడ్ ఉంటుందండి. రోడ్ సైడ్ విండో ఉండడం వల్ల మనకు మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది మనకి ఈశాన్యంలో బోర్ వేశారు. మనకు వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద మనకు కామన్ వాష్రూమ్ ఇస్తున్నారు. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చారండి ఈ మెయిన్ డోర్ ఫస్ట్ ఫ్లోర్లో. ఇది వచ్చేసి మనకు సిట్అవుట్ ఏరియా అండి. ఇక్కడ మనకు సిట్అవుట్ ఏరియా ఇచ్చారు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇస్తున్నారు. అలాగే మనకు రైట్ సైడ్ యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. మనకు దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇస్తున్నారు. మనకు ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు చాలా స్పేసెస్గా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. మనకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కూడా మంచిగా మనకు స్పేసెస్గా ఇచ్చారు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇస్తున్నారండి దీంట్లో కూడా. సో ఈ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇస్తున్నారు. ఈ బెడ్రూమ్ నుంచి మనకు ఒక బాల్కనీ కూడా ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఇది మనకు బాల్కనీ అండి. ఈ బాల్కనీ వచ్చేసి మనకు రోడ్ సైడ్ ఉంటుంది. Wash area cum balcony two in వన్గా యూజ్ చేసుకోవచ్చు అండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఎలాంటి కమిషన్ ఉండదు. ఇది వచ్చేసి టోటల్గా సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు జీ ప్లస్ వన్ అండి, జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేశారు. మన ఇంటి ముందు వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. Forty feet road. ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే డెబ్బై మూడు లక్షలు చెప్తున్నారండి. డెబ్బై మూడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర chengicherla లో ఉంటుందండి. chengicherlla మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ఇక్కడ నుండి మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే మనకు ఒక సెవెన్ మినిట్స్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చు. చెర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు హైదరాబాద్లో మనకు కాచిగూడ రైల్వే స్టేషన్ అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో యాజ్ టీజ్గా మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా టెర్మినల్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఆల్రెడీ ఓపెన్ కూడా చేశారు. సో మనకు ఫ్యూచర్లో మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడికే ఎండ్ అవుతాయి, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయండి. సో అందుకోసం ఇలాంటి ఏరియాలో ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే సో మంచి డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. మంచి రిటర్న్స్ కూడా వస్తాయి ఏదైనా ఓపెన్ ప్లాట్ కానీ indipendent హౌస్ కానీ. సో మంచి ప్రైమ్ లొకేషన్ అవుతుందండి ఈ ఏరియా. సో ఇదండి మనకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. chengicherlla మెయిన్ రోడ్ మనకు ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మనకు ఈ chengicherlla మెయిన్ రోడ్ నుంచి మనకు ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు సికింద్రాబాద్ కానీ, ఉప్పల్ కానీ, అమీర్పేట కానీ, బోరబండ కానీ, ఎస్ఆర్ నగర్ కానీ ఎక్కడికైనా సరే ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక పది నిమిషాల రేడియస్లో, టెన్ మినిట్స్ రేడియస్లో మనము స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. సో మీకు ఓవరాల్గా అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో డెవలప్ అవుతున్న ఏరియాలో ఉన్న indipendent హౌస్ అండి ఇది. సో మీకు ఒక్కసారి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి, ఎలాంటి కమిషన్ ఉండదు. సో ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్కే ఇస్తారు. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం ఈ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven five six double nine six two double nine six ఇదండి. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో కానీ, ఎవరైనా ఆల్ ఓవర్ తెలంగాణలో కానీ, ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ ఎవరైనా అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.